ఇదే రేవంత్ రెడ్డి గారు వారు మాట్లాడిన మాటలు మా విలేకరులకు ఒకసారి గుర్తు చేస్తా. డిసెంబర్ 9వ తారీఖు లోపల ప్రతి ఒక్క రైతు ఒక కుటుంబంలో రైతులంతా తరలిస్తారు. వారికి కూడా స్వాగతం చప్పట్లతో. రైతన్నలు రావాలి. లింబారెడ్డి గారు, సంతోష్ రండి అన్న. ఇక మన ఆర్మూర్కి వచ్చిండు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మనకు సిద్ధులగుట్ట శివుడు అంటే చాలా భయం. దేవుడికి మొక్కి ఉండు. వీడికి అవ్వలేదు, వీడికి బాబు లేదు. వీడు ఎమ్మెల్యే గారు ఇంకా మద్దతు ఇస్తాడు. ఏం మద్దతు ఇస్తాడు? పోయి మోడీ దగ్గర పోయి తీసుకొస్తే కదా. ఏమైనా మద్దతు ఇస్తానన్నా ఇలా వాట్సాప్లో తిరుగుతున్నారు. ఏం మద్దతు ఇస్తావు? నేను గెలిపించిరు, నీ ఎంపీ ఉన్నావు ఈడ, నువ్వు వీడున్నావు, దేశంలో మోడీ ఉన్నాడు. ఇయ్యద్దా? వీడు మద్దతు ఇస్తాడు. ఓడికి కావాలా నీ మద్దతు? వీడితో లబంగా మాటలు మన ఎమ్మెల్యే పొద్దున ఒకటి, రాత్రి ఒకటి, మధ్యాహ్నం ఒకటి. నేను సైకో పెద్ద పిచ్చి గోళీలు తింటుంటే మా విలేకరు నవ్విరు. మొన్న అంటుండు ఆరుగురు కావాలని అంటుండు. అంటలేదా? మొన్న ఆరుగురు కావాలంటే మన గుడి కోసం పోతే గుడి ఇది మసీదు అంటుండు, బాపనైనా పోతే అంటలేదా? నేను విలేకరుకి చెప్పిన కొంచెం పిచ్చి పట్టి నేనకంటే ఇప్పుడు కొత్త అంటే నేను మద్దతు ఇస్తాను, నీ బొంద మద్దతు ఇస్తావు. ఏం మద్దతు ఇస్తావు? పోయి తీసుకురా పోనాడు. ఇవాళ ఈ రాష్ట్రంలో నిన్ను ఆర్మూర్ ఎమ్మెల్యే గెలిపించారు, నిన్ను ఎంపీ అరవింద్ గారి జిల్లా ఎంపీగా గెలిపించారు, దేశంలో మోడీని గెలిపించి నువ్వు కూడా నాడు పోయి తీసుకురా. వద్దా? ఈయన ఒకటి చెప్తాడు. ఇక ఈయనకి అవ్వలేదు బాబు. వీడు వినయ్ కుమార్ రెడ్డి, నేను కాంగ్రెస్ ఇన్ఛార్జ్, అందులో ఏడుగురు దొంగలు. వాడంటే నేను, ఈడంటే ఆడు. గిన్నె పోటీ పడండి. ఈ రైతు రుణాలకు రుణమాఫీ ఏంట్రా బాబు అంటే పెద్దలు గౌరవనీయులు సుదర్శన్ రెడ్డి గారు చెప్పారు, నేను చెప్పాను. 3 లక్షల గజాల ఏదైతే 10% జీవన్ రెడ్డి ఇచ్చిందో విలేకరులకు ఇచ్చిన జాగా గుంజుకుంటాట, మైనార్టీలకు ఇచ్చిన ఫంక్షన్ హాల్ గుంజుకుంటాట, క్రైస్తవ సోదరులకు ఇచ్చిన ఫంక్షన్ హాల్ గుంజుకుంటాట. గుంజుతా బిడ్డ, గుంజుతారా? నీకు దమ్ముంటే ఒక్కటి కూలగొట్టా. ఈ ఎమ్మెల్యేకి నేను చెప్తా ఉన్నా, ఈ సందర్భం కాదు కానీ మొన్న 10% ల్యాండ్ నన్ను గుంజుకుంటాను అన్నాడా? ఏమి నోట్లో బెల్లం పెట్టుకున్నారా? అన్నాడా? ఏమన్నాడు? మరి విలేకరులకు జాగిచ్చిన గుంజుకో, మైనార్టీలకు ఫంక్షన్ హాల్ కట్టించిన గుంజుకో, నందిపేటల కురుమలకు ఫంక్షన్ హాల్ కట్టించిన గుంజుకో, నందిపేట 5 ఎకరాల అసైన్మెంట్ దాంట్లో మున్నూరు కాపులకు ఫంక్షన్ హాల్ కట్టించిన గుంజుకో, ఆర్మూర్లో పెర్కిట్లో క్రైస్తవులకు ఫంక్షన్ హాల్ కట్టించిన గుంజుకో, పద్మశాలి సంఘం పెర్కిట్లో కట్టించిన 10%లో గుంజుకో, మానస ఫంక్షన్ హాల్ కౌల్పూర్లో 2 ఎకరాలు కట్టించిన గుంజుకో, గౌండ్ల ఫంక్షన్ హాల్ కట్టించిన నందిపేటలో గుంజుకో.
విలేకరులకు పెడతాడా? ఈడొక్క పిచ్చి, వీడేమో గుంజుకుంటా కూలగొడతా, ఇలా యూపీ ముఖ్యమంత్రి లెక్క బుల్డోజర్ పెట్టి కూలగొడతా అంటాడు. వీడేమో రుణమాఫీ చేయరా నాయన అంటే నేను మద్దతు ఇస్తాను ఈడు చెప్తాడు. ఎవరికి మద్దతు ఇస్తావు, ఏం మద్దతు ఇస్తావు చెప్పు. నేను ఈ సందర్భంగా నేను 24వ తారీఖు నాడు కూడా ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో వాళ్ళు కార్యాచరణ కొనసాగిస్తారు. ఉద్యమం అంటే జీవన్ రెడ్డి ఆ రోజు 2008లో 8 రోజులు ఆమరణ దీక్ష చేసిన. ఈ రైతులకు తెలియదా? తెలియదా? మీరు లాఠీ దెబ్బలు తినలేరా? రైతుల కడుపుల్లో బుల్లెట్ దించిన ఈ పోలీసులకు తెలియదా? మన ఏసీపీ బసవరెడ్డి కూడా అప్పుడు ఈయనే పోస్టింగ్ ఉండే కదా, తనకు బగ్గ తెలుసు, సిఐ ఉండే అప్పుడు, అంతేనా? వీళ్ళందరికీ తెలుసు. కాబట్టి ఆర్మూర్ రైతులు మంచోళ్ళు గారు. కాబట్టి 24వ తారీఖు నాడు రైతులను ఆపడానికి ప్రయత్నం చేయొద్దు అని చెప్పి పోలీసులకు నేను చెప్తా ఉన్నా. జిల్లా ఎస్పీ గారికి కూడా నేను విజ్ఞప్తి చేసిన, అయ్యా శాంతియుతంగా మాకు రావాల్సిన నిధుల గురించి, మాకు రావాల్సిన రుణమాఫీ గురించి, మాకు రావాల్సినటువంటి పనుల గురించి, మాకు ఇచ్చిన హామీల గురించి మేము పోరాటం చేస్తూనే ఉంటాం, శాంతియుతంగా చేస్తాం, మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి. మా పిల్లగాళ్ళని 6-6 గంటలు పోలీస్ స్టేషన్లో పిలిచి కూర్చుని పెడుతున్నట్టు సిఐలు ఏసీపీలు అవి కూర్చుని పెట్టద్దని జిల్లా ఎస్పీ కూడా చెప్పిన జిల్లా అధ్యక్షుడిగా జిల్లా ఎస్పీ గారు కూడా మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, సార్ మా జిల్లాలోని బీఆర్ఎస్ నాయకులను కానీ టీఆర్ఎస్ రైతులను కానీ ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టద్దు. ఈ ఉద్యమం జరిగినప్పుడు ఆ రోజు పోలీసులు ఇట్లనే బెదిరించి ఎక్కడికక్కడ ఆపాలని వీడీసీ నాయకులను రైతు నాయకులను బెదిరిస్తా ఉన్నారు. రేపు 24వ తారీఖు నాడు ఐక్య కార్యాచరణ కమిటీ వాళ్ళు ఉద్యమం ప్రకటిస్తే బెదిరించి జైళ్ళలో పెడతాం, నాన్ బెయిలబుల్ కేసులు పెడతాం అంటే ఇవి మాకేం కొత్త కాదు. మేము మర్యాదగా చెప్తున్నాం పోలీసులకు కూడా, మీరు మర్యాదగా ఉండండి, మర్యాద ఉండండి. మా నాయకుల మీద కేసులు పెడతా ఉన్నారు టీఆర్ఎస్ మీద. టీఆర్ఎస్ రైతులు వేరు కాదు, రైతులే బీఆర్ఎస్, బీఆర్ఎస్ రైతు, రైతులే బీఆర్ఎస్ అని చెప్పి సందర్భం తెలియజేస్తున్నా. కొంతమంది నాయకులను పిలిచి బెదిరిస్తున్నట, ఉద్యమానికి రావద్దు, రైతుల దానికి వస్తే నేను కేసులు పెడతా. ఎన్ని పెడతారో పెట్టుకోండి, ఎన్ని ఠాణాలు నింపుతారో నింపండి కేసులు. గతంలో మీలాగనే గతంలో ఉన్న పోలీసులు విర్రవీగిపోతే ఆ రోజు ఎర్రజొన్నల సందర్భంలో ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఆర్మూర్ రైతులకు పోలీసులు అంటే కానీ వీళ్ళంటే వాళ్ళంటే భయపడే మనుషులు కారు, ఈ ఉద్యమాల గడ్డ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఇండివిజువల్ గా ఫోన్లు చేసుడు, వాళ్ళని బెదిరించుడు, వాళ్ళ తోటలలో పోతే ఆపుడు, వస్తుంటే ఆపుడు, పోతుంటే ఆపుడు. 9 నెలల నుంచి ఎప్పుడు మాట్లాడలేదు ఈ ప్రాంత పోలీసు వాళ్ళు కాదు. నిజామాబాద్ లో మేమందరికి చెప్తాము జిల్లా అధ్యక్షుడిగా, టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులపై ఎవరైనా ఎక్కడైనా కేసులు పెడితే అన్ని కూడా రెడ్ బుక్ లో ఎంట్రీ అవుతాయి. ఎవరెవరు కేసులు పెట్టిర్రు, ఏం చేసిర్రు, ఆర్మూర్ రెడ్ బుక్ లో ఎంట్రీ అవుతాయి. ఎవరైతే వీళ్ళు యాడున్నా మళ్ళీ దానికి లెక్కుంటది. లెక్కుంటదా? చక్రవడ్డీతో తీస్తామని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నా కాంగ్రెస్ నాయకులకు. అదేవిధంగా ఈరోజు నేను మీ అందరి ద్వారా ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా, గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వచ్చినప్పుడు రైతులను కడుపులో పెట్టుకొని కాపాడుకునేది వాస్తవం కాదా? ప్రతి ఎకరానికి ఎంతమంది రైతులుంటే అంతమంది రైతులకు, 70 లక్షల మంది రైతులకు గాను, మన నియోజకవర్గంలో 68,670 మంది రైతులకు గాను 5,000 చొప్పున రైతు బంధు వేసింది వాస్తవం కాదా? రేవంత్ రెడ్డి గారు అంబేద్కర్ చౌరస్తాలో వచ్చి సమాధానం చెప్పాలి. 24 గంటల కరెంట్ ఇచ్చింది వాస్తవం కాదా? 1,00,000 రూపాయల రుణమాఫీ చేసింది వాస్తవం కాదా? రైతుకు పెట్టుబడి పంట కంటే ముందు టింగ్ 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 అని చెప్పి వచ్చింది వాస్తవం కాదా? ఇప్పుడు టంగ్ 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 అని చెప్పి పోలీసు వాళ్ళ సౌండ్లు వస్తున్నాయి రైతులకు. కాంగ్రెస్ రావాలి, మార్పు కావాలి. వచ్చిందా మార్పు? పోలీసు వాళ్ళు వచ్చిందా మార్పు? సిఐలనే కొంటూరు ఇక్కడ. కాంగ్రెస్ వాళ్ళు లంచం తీసుకొని ఒక సిఐ వేస్తా అని చెప్పిండు, చెప్పలేడా? పాపం ఉన్న సిఐ మంచోడని చెప్పి ఇక్కడ వాళ్ళంతా డిమాండ్ చేస్తే ఆయననే ఉంచిరు మళ్ళా. అంతేనా? 18 లక్షలకు పోస్టింగ్లు, ఆర్మూర్లో ఇండ్లకు ఇండ్ల నంబర్లు ఇచ్చుడు, ప్రతి ఒక్కరి దగ్గర వసూళ్ళు. కాంగ్రెస్ రావాలి. ఇగో ఇదే ఇవాళ రైతులకు వచ్చిందా మార్పు? వచ్చిందా రాలేదా? రుణమాఫీ అయిందా? డిసెంబర్ 9వ తారీఖు నుంచి ఆగస్టు 15వ తారీఖు వరకు మొగులకు ముఖం పెట్టి చూస్తున్నారు ఇట్లనే. ఇవాళ వచ్చే రేపు వచ్చే కాకెత్తుకపోయింది రుణమాఫీ. అంతేనా? వచ్చిందా? ఆశపడి అత్యాశ పోయి పాపం భార్య పేరు మీద లోను, భర్త పేరు మీద లోను, అమ్మ పేరు మీద లోను, బిడ్డ పేరు మీద లోను తీసుకున్నది వాస్తవం కాదా? వాస్తవమా కాదా? మరి నేను ఒకటే చెప్తా ఉన్నా మీ అందరికీ ఈ సందర్భంగా, ఇవాళ అదే రోజు ఉద్యమ సమయంలో ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చెప్పినట్టుగా రైతేడ్చిన రాజ్యం బాగుపడదు, ఎద్దేడ్చిన వ్యవసాయం బాగుపడదు. ఒకరోజు ఎవరైనా అన్నం పెడితే అన్నదాత సుఖీభవ అంటాం. అట్లాంటిది ప్రతి నిత్యం మనకు అన్నం పెట్టే ఈ రైతన్నలంతా బాగుండాలని చెప్పడం ముఖ్యమంత్రి కోరుకోవడం, రైతులకు 24 గంటలు ఉచితంగా కరెంటు వద్దన్నంత వరకు ఇవ్వడం, రైతు బంధు ఇవ్వడం, రైతు బంధు ఇచ్చి రైతులకు బంధువు అయినటువంటి ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి, ఆనాటి తొలి ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కాదా? మరి ముఖ్యమంత్రికి ఏం పుట్టింది? ఇయ్యరాదా? బువ్వ తింటలేడా? ఎవరు వండిత్తురు బువ్వ? ముడర్కర్ మాటలు చెప్పిండు, మా బాపు వ్యవసాయదారుడు, నేను కూడా వ్యవసాయం వాడినే, రైతులను ఆదుకుంటా అని చెప్పి పచ్చకండు వేసుకొని బ్రోకర్ మాటలు చెప్పలేదా? పచ్చకండు వేసుకునేది వాస్తవం కాదా? నేను రైతు బిడ్డనే, ఈ ఆర్మూరోళ్ళు పచ్చకండు వేసుకుంటారు అని అన్నాడా లేదా?
ఇవాళ వచ్చినాయా? 24 గంటల కరెంట్ అని ఇక మోటార్లకు మీటర్లు వస్తున్నాయి తొందరలో. అగ్రిమెంట్ చేసి వచ్చింది సంతకం మొన్న కేంద్రంలో పోయి, "बड़े भाई, हमारा छोटे भाई का वादा है, हम मीटर लगाते" అని చెప్పింది. వస్తాయి ఒకటి ఒకటి. మరి కాంగ్రెస్ కావాలి, కాంగ్రెస్ కావాలి. అయిందా? మంచిగా అయిందా? ఏం మాటలు అయిపోయాయి, ఏం బాధ అయిపోయాయి రైతులకు? జరిగిందా? అదే ముఖ్యమంత్రి గారు అన్న మాటలు ఒక్కసారి మా విలేకరులు, ఎండ కొడుతుంది కానీ తప్పదు మనకు, వినిపిస్తా ఒక్కసారి.
ఆర్మూర్ రైతాంగానికి, నిజామాబాద్ రైతాంగానికి నేను మాట ఇస్తున్నా, ఆర్మూర్ సిద్ధులగుట్ట సాక్షిగా 15 ఆగస్టు లోపల, 15 ఆగస్టు లోపల 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతా.
ఇవాళ గ్రామ గ్రామాన వారన్నారు, సిద్ధుల గుట్ట సాక్షిగా డిసెంబర్ 9వ తారీఖు అని మొదట చెప్పిండు. ఆ రోజు ఎస్ఎల్బిసి లెక్కల ప్రకారం ఈ ప్రాంత రైతులకు, ఈ రాష్ట్రంలో ఉన్న రైతులకు 49,000 కోట్ల రూపాయలు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇస్తా అని చెప్పారు కాంగ్రెస్ నాయకులు. వాస్తవం కాదా అని చెప్పి నేను మన మీడియా మిత్రులకు అడుగుతా ఉన్నా ఈ సందర్భంగా. 49,000 కోట్లని చెప్పిర్రు ఎస్ఎల్బిసి రిపోర్ట్ ప్రకారం. 41,000 కోట్లని ఇదే ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న రేవంత్ రెడ్డి గారు అంబేద్కర్ చౌరస్తాలో వచ్చి ఎలక్షన్ ప్రచారంలో భాగంగా ఆర్మూర్ ప్రాంత రైతులకు, నిజామాబాద్ ప్రజలకు ఆర్మూర్ సిద్ధుల గుట్ట సాక్షిగా రుణమాఫీ చేస్తా అన్నాడు. వచ్చినాయా? వచ్చిన వాళ్ళు చేతులు ఎత్తుర్రి. వచ్చినాయా? రానోళ్ళు చేతులు ఎత్తుర్రి. మీకే కాదు, ఇంట్లో నలుగురికి. పెడతా అంటే ఆశ, కొడతా అంటే భయం అట తెలంగాణలో. అంతేనా? ఇక వండ్రి, తెచ్చుకపోండ్రి, ఉరుకుర్రి, ఉరుకుర్రి వచ్చానంగానే అవ్వ మీద లోను, బాపు మీద లోను, భార్య మీద లోను, కొడుకు మీద లోను. నేను ఇలా పొద్దుగాల మా చెల్లింటికి పోయినా, మా చెల్లె కూడా రుణమాఫీ రైతు అక్కడ అంటే చెప్తా ఉన్నా. మా చెల్లెకి అడిగిన, వాళ్ళ ఇంటి పక్క ఆమెకు అడిగిన, ఆమె చెప్పింది అవ్వ మీద, అత్త మీద, కొడుకు మీద, కోడలి మీద కలిసి 7 లక్షల లోన్ తెచ్చుకున్నారు. ఈయన చెప్పిన చెప్పుడు మాటలకు, రేవంత్ రెడ్డి గారు చెప్పిన మోసపు మాటలకు దేవుడు సాక్షిగా, సిద్ధులగుట్ట సాక్షిగా ఇస్తా అని చెప్పిర్రు. ఇక రాకపోయేసరికి రైతులకు కడుపు నొప్పి.
బాధ లేదా? కడుపు మండుతలేదా? ఒకటేనికొకటి మొన్ననే రైతు బంధు వేయలేదంటే దాని మీద పుండు మీద కారం చల్లినట్టు మళ్ళా రైతు రుణమాఫీ మళ్ళా చేస్తారని మొగులకు ముఖం పెట్టి చూసిర్రు. డిసెంబర్ 9వ తారీఖు నుంచి ఆగస్టు 15వ తారీఖు వరకు మొగులకు ముఖం పెట్టి మా రైతన్నలు చూసిర్రు. వాస్తవం కాదా? మొగులకు ముఖం పెడితే డిసెంబర్ 15వ తారీఖు తర్వాత ఇక మన పార్టీ నాయకులకు డిమాండ్ చేస్తాడు, హరీష్ అన్నకు, కేటీఆర్ అన్నకు, కేసీఆర్ గారికి, నేను రుణమాఫీ చేసిన సిపాయిని, మీరు రాజీనామాలు చేయండి అని చెప్పిండు. పాపం రైతన్నలుగా అయిపోయినాయని ఇక బ్యాంకుల దగ్గర పోయి లైన్లలో నిలబడితే అవ్వ అకౌంట్లో లేవు రూపాయి, బాబా అకౌంట్లో చారణ లేవు, నీ అకౌంట్లో చిల్లిగవ్వ లేదు. ఉన్నదా? ఉన్నాయా? ఎవరికన్నా వచ్చినాయా? గట్టిగా చెప్పారు నవీన్, వచ్చినాయా? ఇది ఒక్కరి స్వరం కాదు, మళ్ళా కూడా ఇంకా ఇవాళ అన్ని మండలాలు ఎక్కడికక్కడ చేస్తా ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఈ మండలం వల్లే ఇక్కడ ఆర్మూర్కి వచ్చిర్రు. నందిపేట, మాక్లూర్, డొంకేశ్వర్, ఆలూరులో కూడా ఇప్పటిదాకా ధర్నాలు కొనసాగుతూ ఉన్నాయి. కాబట్టి ఇదే కాదు, ఈయనేం మాట్లాడుతాడో మంత్రికి తెలియదు, మంత్రి ఏం మాట్లాడతాడో తుమ్మల గారికి తెలియదు, తుమ్మల ఏం మాట్లాడతాడో ఉత్తమ్ కుమార్ రెడ్డికి తెలియదు, ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటే ఉత్త ఆయన కానీ పాపం ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏం మాట్లాడతారో శ్రీధర్ బాబుకు తెలియదు, వారేం మాట్లాడతారో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలియదు. తెలుస్తుందా? వాళ్ళ మాటలు కూడా వినిపిస్తా. మరి వాళ్ళు ఏమంటారు? రైతు రుణమాఫీ శ్రీనివాస్ రెడ్డి ఆయన 31,000 కోట్లు చేయబోతామంటాడు. సాంకేతిక కారణాల వల్ల రాలేవని ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తాడు. 7,500 కోట్లు పోయినాయని చెప్పి భట్టి విక్రమార్క చెప్తాడు. అంతేనా? నేనేంది చెప్ప, ఉట్టిగా చెప్ప, వాళ్ళు అన్నదే మీకు వినిపిస్తా. ఓకేనా? అదొక 2 నిమిషాలు.
జూలై 18న మొదలు పెడితే ఇవాళ 15 ఆగస్టు సరిగ్గా 20 దేవాలయం శివుడి సాక్షిగా, సమ్మక్క సారలమ్మ సాక్షిగా, 1000 స్తంభాల గుడి సాక్షిగా 15 ఆగస్టు లోపల తెలంగాణ రైతాంగానికి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతా. జోగులాంబ సాక్షిగా మాట ఇస్తున్నా, 15 ఆగస్టు లోపల 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతా. ఏడుపాయల దుర్గమ్మ సాక్షిగా నేను మాట ఇస్తున్నా, 15 ఆగస్టు లోపల ప్రతి రైతుకు 2 లక్షల రూపాయల లోపల రుణమాఫీ చేసే బాధ్యత బాసర సరస్వతి మందిరం మీద ఒట్టే చెప్తున్నా, 15 ఆగస్టు లోపల రైతాంగానికి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసి.
కొమరవెల్లి మల్లన్న సాక్షిగా 15 ఆగస్టు లోపల ఈ రాష్ట్రంలో ఉన్న రైతులకందరికీ 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసి ఈ తెలంగాణ రైతాంగాన్ని ఆదుకునే బాధ్యత నాది.
జూబ్లీహిల్స్లో ఉన్న పెద్దమ్మ సాక్షిగా నేను మీకు మాట ఇస్తున్నా, రుణమాఫీ చేసి తీరుతా.
కొత్తకోట గడ్డ మీద నుంచి మాట ఇస్తున్నా, కురుమూర్తి స్వామి సాక్షిగా 15 లోపల 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసి నా పాలమూరు బిడ్డల రుణం తీసుకుంటా. ఆర్మూర్ సుద్దులగుట్ట సాక్షిగా 15 ఆగస్టు లోపల 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతా. అనంతగిరి కొండల్లో ఉన్న పద్మనాభుడి సాక్షిగా 15 ఆగస్టు లోపల రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసి ఈ తెలంగాణ రైతాంగం యొక్క రుణం తీర్చుకునే బాధ్యత నేను తీసుకుంటా. కాంగ్రెస్ పార్టీ.
మీ మీ అకౌంట్లలో, మీ మీ పేర్లలో వివిధ కారణాల చేత అర్హులైన రైతులకి తప్పకుండా మిగిలిన 12,000 కోట్లను కూడా మీ ఖాతాలకి రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఇవ్వటానికి ఉన్నది అని కూడా మరొక్కసారి మీకు గుర్తు చేస్తున్నాను.
సాంకేతిక కారణాల వల్ల రుణమాఫీ జరగలేదు. సాంకేతిక కారణాల వల్ల రుణమాఫీ జరగలేదు.
31,000 కోట్ల రూపాయల్ని ఈ దేశ చరిత్రలో ఎవరూ చేయని విధంగా ఈ రోజు రుణమాఫీ.
వచ్చినాయి ఆర్మూరోళ్ళకు? అదే మన బాపున్నప్పుడు ఎట్లుండే? ఎట్లుండే? టింగ్ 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 కేసీఆర్ పైసలు వచ్చినాయి. ఎట్లా పడ్డాయి? ఇక కొత్త దుకాణం పెట్టి ఆర్మూర్లో రైతు ఐక్య కార్యాచరణ చెంటే అని చెప్పి కాల్ ఫర్ చేస్తే మేము నోడల్ ఆఫీసర్లు పంపిస్తామని చెప్పి ఏ ఊరని పంపుడు. ఎందుకయ్యా మీకు నోడల్ ఆఫీసర్లు? ఎందుకోసం చెప్పు నాకు. అవసరమా? రైతు ఖాతాలు తెలివయా? ఆర్మూర్లో రైతులు ఎవరంటే ఉన్నోళ్ళంతా రైతులే, వేరే ఉన్నదా? రైతు బంధు ఖాతాలు లేవా? రైతులకు బ్యాంకులలో అకౌంట్లు లేవా? మీరు రైతులు ఎవరో రేవంత్ రెడ్డికి తెలియదా? ఓట్లు వేసినప్పుడు యాదికి లేదా? ఉన్నదా లేదా? కొత్తగానట గ్రీవెన్స్ రికార్డు ఎత్తుండు. ఏమైంది మీకు? ఎందుకు రాలేవు? ఎందుకు రాలేవు? నువ్వు అబద్ధాలు చెప్తావు కాబట్టి రాలేవు. ఇదే కాకుండా దేవుళ్ళ మీద ఒట్లు ఒక్కటి కాదుగా, నమ్మని చెప్పి ఒక్క దేవుడు కాదు, ఎన్ని దేవుళ్ళు? బాసర నుంచి పడితే సమ్మక్క సారక్క దాకా మొత్తం రుణ ఎక్కడుంది అది తీస్తున్నారు.
రాష్ట్రాలు పెద్ద ఎత్తున రైతులంతా ప్రతి మండల కేంద్రంలో ఆలూరు, డొంకేశ్వర్, నందిపేట్, ఆర్మూర్, మాక్లూరులో ధర్నా కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. చాలా పెద్ద ఎత్తున రైతులు విజయవంతం చేసినందుకు వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆ రోజు ఉద్యమ సమయంలో ప్రతిసారి చెప్పేది, రైతేడ్చిన రాజ్యం బాగుపడదు, ఎద్దేడ్చిన వ్యవసాయం బాగుపడదు. ఒక రోజు ఎవరైనా అన్నం పెడితే అన్నదాత సుఖీభవ అంటారు. అట్లాంటిది ఈ దేశ ప్రధానికి, రాష్ట్ర ముఖ్యమంత్రికి, మనందరికీ అన్నం పెట్టే రైతులు, మనకు అన్నం పెట్టే వాళ్ళు రైతులు. ఆ రైతన్నలు బాగుండాలి, వారు సంతోషంగా ఉండాలి, వారంతా బాగుండాలని రైతులు రాజుగా చేసిన ఆ రోజు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అయితే, ఇలా రైతులను ఏడిపిస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఇది ఆర్మూర్ గడ్డ, రైతుల అడ్డ, ఈ ప్రాంతంలో ఉద్యమాల గడ్డ. గతంలో అనేక ఉద్యమాలు చేసినాం ఈ ప్రాంతం నుంచి, అన్నిట్లలో విజయం సాధించాం. మరి ఈ విషయంలో కూడా రుణమాఫీ వచ్చేంత వరకు ఉద్యమం కొనసాగిస్తాం. ఇలా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు 5 మండల కేంద్రాల్లో మేము పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని కొనసాగించాం. మరి ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ 9వ తారీఖు నుంచి ఆగస్టు 15వ తారీఖు వరకు ఉన్న దేవుళ్ళ మీద అన్ని ఒట్లు పెట్టి, ఆర్మూర్లో సిద్ధులగుట్ట మీద కూడా ఒట్టు పెట్టిండు. ఆగస్టు 15వ తారీఖున నువ్వు ఒకవేళ రుణమాఫీ చేసి ఉంటే ఈ రైతాంగం అంతా ఇవాళ ఎందుకు కదిలి వచ్చేదని చెప్పి ఈ సందర్భంగా నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా. ఇవాళ ఆర్మూర్ నియోజకవర్గంలో ఏ మండలంలో చూడండి, రేపు 24వ తారీఖు నాడు కూడా మీరు రైతు ఉద్యమం చూడబోతారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. రైతులంటే వాళ్ళ కడుపు నొప్పి. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చిన తెలంగాణలో రైతులకు 24 గంటల కరెంటు, రైతులు వద్దన్నంత వరకు రైతు బంధు, 10 సంవత్సరాలు రైతు బంధు, 70 లక్షల మంది రైతులకు 24 గంటల ఉచిత కరెంటు, రైతు బీమా, రైతుల దగ్గరికే వెళ్ళి 7,600 కొనుగోలు కేంద్రాలు పెట్టి రైతుల పంటలను కొనుగోలు చేసిన 15 రోజులు, 3 రోజులు, 5 రోజుల్లో పేమెంట్లు ఇచ్చి, ఎవరన్నా రైతన్నలు చనిపోతే రైతులను ఆదుకున్న రైతు బాంధవుడు కేసీఆర్ గారు అయితే ఈరోజు రైతులకు శత్రువుగా మిగిలిపోతా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి సందర్భం తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీకు చెప్తా ఉన్నా, మీ గురువర్యులు చంద్రబాబు గారు ఆ రోజు ఇట్లనే రైతులతో పెట్టుకొని పసిరి పార్కు ప్రాంతంలో రైతులు కరెంట్ అడిగితే కాల్చి చంపితే కనబడకుండా పోయిండు. ఇప్పటి వరకే ఈ ప్రాంతంలో టీడీపీ పార్టీ లేదు, వాళ్ళ అధికారంలో రాలే, ఈ ప్రాంతంలో చంద్రబాబు రాకుండా పోయిండు. అది మరి మీ శిష్యుడు ఇలా రేవంత్ రెడ్డి గారు మళ్ళా అదే రైతులకు రైతు బంధు వేయలేదు, పుండు మీద కారం చల్లినట్టు మళ్ళీ అదే రైతులకు రైతు రుణమాఫీ చేస్తలేడు. మా నియోజకవర్గంలో 13 సొసైటీల్లో 10,250 మంది రైతులుంటే కేవలం 2500 మంది రైతులకే మరి వచ్చింది. 2500 మంది రైతులకే వచ్చింది. కాబట్టి ఆ 2500 మంది రైతులు ఇంకా 20% మాత్రమే వచ్చింది. కాబట్టి మరి ఖచ్చితంగా మాకు మా రైతులకు రావాల్సినటువంటి ఏవైతే ఉన్నాయో ఇది కేవలం రేషన్ కార్డు ఉన్న వాళ్ళదే, ఇక రేషన్ కార్డు లేని వాళ్ళది వేరే కథ. ఈ విధంగా లెక్క తీసుకుంటే ఒక్క ఆర్మూర్ నియోజకవర్గంలో నేను మా లోకల్ మిత్రులు కాబట్టి మీడియా మిత్రులకు దాని డీటెయిల్స్ ఇస్తా, వాళ్ళకి పేపర్ కూడా ఇస్తా. ఇవాళ చిమ్రాజ్పల్లి సొసైటీలో 1300 రైతులుంటే 300 మంది రైతులకు మాత్రమే వచ్చింది, 1000 మందికి కాలేదు. అదేవిధంగా కుత్వాన్పూర్లో 900 మంది రైతు ఖాతాలు ఉంటే 200 మందికి వచ్చింది, 700 మందికి రాలేదు. మాక్లూరులో 1800 మంది రైతులుంటే 468 మంది రైతులకే వచ్చింది, 1332 మంది రైతులకు రాలేదు. డొంకేశ్వర్లో 900 మంది రైతులుంటే 162 మందికే వచ్చింది, 738 మంది రైతులకు రాలేదు. అమ్రాద్లో 1150 మంది రైతులుంటే 479 మందికి వచ్చింది, 671 మందికి రాలేదు. ఐలాపూర్లో 400 మంది రైతులుంటే 122 మంది రైతులకే వచ్చింది, 278 మందికి రాలేదు. ఆరూరులో 860 మంది రైతులుంటే 209 మంది రైతులకు వచ్చింది, 651 మంది రైతులకు రాలేదు. కోయిల్పేటలో 520 ఖాతాలుంటే 223 మందికి వచ్చినాయి, 297 మందికి రాలేదు. అంకాపూర్లో 349 మంది ఉంటే 24 మంది రైతులకు వచ్చింది, 317 మంది రైతులకు రాలేదు. పిప్రిలో 810 మంది రైతులుంటే 158 మందికి వచ్చింది, 652 మందికి రాలేదని చెప్పి సందర్భం తెలియజేస్తున్నా. ఆర్మూర్లో 600 రైతులుంటే 150 మందికే వచ్చింది, 400 మందికి రాలేదని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాం. సొసైటీలో పెరికిట్లో 475 మంది ఉంటే 25 మందికి వచ్చింది, 450 మందికి రాలేదు. ఫతేపూర్లో 433 మంది ఉంటే 41 మందికి మాత్రం వచ్చింది, 392 మందికి రాలేదు. ఇది కేవలం సొసైటీలోనే. మళ్ళా బ్యాంకులలో వేరే, రేషన్ కార్డులు లేని వాళ్ళకు వేరే, ప్రభుత్వ ఉద్యోగాలు వేరే. మేము గతంలో 70,000 మందికి ఈ ప్రాంతంలో ఆర్మూర్లో రైతు బంధు, రైతు రుణమాఫీ చేశాం. ఇవాళ వీరిచ్చింది కేవలం 2500 మందికి డాటా వచ్చింది. అధికారులు అడిగితే అగ్రికల్చర్ వాళ్ళు ఇస్తలేరు, జిల్లా కలెక్టర్ అడిగితే ఆయన దగ్గర డాటా లేదు, బ్యాంకర్స్ అయితే రాణిస్తలేరు బ్యాంకులకి. మేము ఎవరిని అడగలో అర్థం కావట్లేదు. కాబట్టి అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇవాళ ఆర్మూర్ ధర్నా ప్రాంతం నుంచి, అంబేద్కర్ చౌరస్తా నుంచి నువ్వు ఎక్కడైతే ప్రమాణం చేసినావో సిద్ధులగుట్ట సాక్షిగా సిద్ధులగుట్ట ముందటుండి మేము మాట్లాడుతూ ఉన్నాం, అంబేద్కర్ చౌరస్తాలో ఉండి మాట్లాడుతూ ఉన్నాం.
నువ్వు ఆర్మూర్ నియోజకవర్గంలో ఎంతమంది రైతులు, 70,000 మంది రైతులు ఉంటే ఎంతమంది రైతులకు రుణమాఫీ చేశావో శ్వేతపత్రం ఇయ్యు. మీ జిల్లా కలెక్టర్ గారికి పంపండి, మీ ఆర్డీఓకు, ఎంఆర్ఓకు మీరు శ్వేతపత్రం రిలీజ్ చేయండి. ఆర్మూర్ నియోజకవర్గంలో శ్వేతపత్రం రిలీజ్ చేసినట్టే రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి శ్వేతపత్రం రిలీజ్ చేయండి. ఇది అంతం కాదు, ఆరంభం మాత్రమే. నీ అంతు చూసే వరకు, నిన్ను దించే వరకు ఈ రైతుల పోరాటం కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నీ 6 హామీలు కూడా దీని వెనుక తర్వాత వస్తాయి. తులం బంగారం కూడా అడుగుతాం మేము. 2.5 లక్షల మందికి తులం బంగారు బాకీ ఉన్నావు, దాన్ని కూడా అడుగుతాం. 4,000 పింఛన్ల విషయంలో బాకీ ఉన్నావు, దాన్ని కూడా అడుగుతాం. రైతులకు మద్దతు ధర ఇవ్వాలి, 500 రూపాయలు బోనస్, దానికోసం కూడా పోరాటం కొనసాగుతుంది. రైతులకు రైతు బంధు రాలేదు, దానికోసం కూడా పోరాటం కొనసాగుతుంది. ఆర్మూర్లో ఏది చాలైనా ఆర్మూర్లో చాలవుతుంది. మొట్టమొదటిసారి.